ఇది శక్తి అనే ఎరువు, ఫిబ్సాల్ కంపెనీ, ఫిబ్సాల్ సాయిల్. ఇది వాడటం వలన కాండం బాగా లావు వస్తూ చెట్టు బాగా గ్రోత్ హెల్తీగా ఉంటుంది. ఇది మనం ఇచ్చే కెమికల్ అంటే మామూలుగా మందులు, మనం ఇచ్చే రసాయన మందులని బాగా భూమిలో కరిగించి చెట్టుకు బాగా అందిస్తుంది. ఇది ఒక ఎకరాకు వాడినాను డెమోగా. వాడిన చేను ఇది చాలా బాగుంది. మన ఆకులు వెడల్పుగా చాలా మంచిగా కనిపిస్తుంది. వాడని చేను ఇక్కడ కిందికి ఉంది. ఇది కొద్దిగా ఎల్లో కలర్గా ఉంది. దీనికి దీనికి చాలా తేడా కనిపిస్తుంది. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. వాడిన పొలంలో బాగా మంచిగా గ్రోతింగ్, కాండం బాగా లావు ఉండడము చాలా బాగుంది. కొద్దిగా హైట్ కూడా చాలా వచ్చింది. ఇది వాడిన పొలంలో కొద్దిగా తేడా కనిపిస్తుంది. ఇది ఎప్పుడు వాడిన పొలం కొంచెం ఎల్లో కలర్ కనిపిస్తూ కాండం కూడా కొంచెం సైజు తక్కువ ఉంది. దీనికి దానికి బాగా డిఫరెన్స్ కనిపిస్తుంది. దీన్ని నేను డెమోగా వాడినాను ఒక ఎకరాకు, చాలా బాగుంది. వాడని పొలంలో కొంచెం కాండం సైజు తక్కువ ఉంది. దీన్ని వాడడం వలన ఒక 25% మనం ఇచ్చే అడుగు మందులను తగ్గించుకోవచ్చు. ఒక 25% అధిక దిగుబడి రానికి కూడా ఛాన్సులు ఉన్నాయి. చాలా బాగుంది చేను అయితే.